ఏయ్ గొడవ పడ్డాడు.
నిత్య నీ కాలు చూసుకో ఒకసారి.
రేపు ఉంది, ఎల్లుండి ఉంది, రెండు రోజులు ఉన్నాయి ఇంకా, ఒక్కరోజు కాదు. అదే
అవును ఓకే, అదొప్పుకో, నిజంగా దొప్పుకో ఒక్కసారి. అది ఒక్కసారి కింది
తీసుకో అక్కడ కోడి
ఎంత
ఎంత పెట్టావు?
లేదు, నేను
సెకండ్
అయినా మేము
చూడు
బాబియా ఎంతవరకు పడతారు
ఏ డప్పులా
ఇది అయిపోయినంత వరకు
అంతే? ఎవరు అంటే ఎక్కడ దాకా, ఎవరి ఇంటి దాకా?
ఏంటి వీళ్ళిద్దరు రోడ్డు మీదకి, వీళ్ళిద్దరు రోడ్డు కిందకి, మీరిద్దరు.
ఇది అయిపోయినంత వరకు.
నువ్వు అర్థమైందా?
నేను
ఆ మహాలక్ష్మి మారిపోయిందా? అది నువ్వు కాలనీదా? సరే సరే సరే. ఇక్కడే ఇటు మీ ఇంటికి ఏం బియ్యం ఇవ్వ నువ్వు? చూడు అది పట్టుకెళ్ళిపోతుంది అవతలకి. మరి మీ అమ్మాయి ఎదురు ఉండు.
ఫస్ట్ ఫస్ట్
వద్దు, అది తప్పాలి, పంపుకోకూడదు.
కాదు నేను
కిలాడ అవ్వకండి, కిలాడ అవ్వకండి, అది కిలాడ అవ్వకండి.
లాస్ట్ కి కూడా వేస్తాంలే మేము. ఎందుకంటే పాడు పాడు మహాలక్ష్మి
పాట కాదు అది, దేవుడికి మంత్రం అంటారు.
దేవుడు
పసుపు వేస్తారే ఎంతటైనా పసుపు ఇస్తారైతే అయిపోతే
పసుపు ఆరోగ్యానికి మంచిది. అదే ఒకే దగ్గర ఉండండి.
మంచం మీద ఈడేను.
చెప్పులు చెప్పులు తీయ
చెప్పులు తీయ. ఇక్కడ కొంతమంది
నా ఇక్కడ ఊదుతున్న కాల్చలేదు, ఇక్కడ కూడా కాల్చలేదు.
పెద్ద అయితే మీరే చేయాలి. అబ్బా ఉద్దేశం పొడివైపు నేను.
నాడి అది కూడా కాల్చలేదు. కిందికి మాకు
ఒరే ఇరిగిపోతారు రే, ఇరి ఇరి ఇరిచేస్తారు వీళ్ళు,
ఒరే కాల్చాలి, కాల్చుకుని వచ్చుకుంటే మూడేసి
ఇరిచేస్తారు వీళ్ళు.
తడుసు తడుస్తున్నాయి బట్టలు కదా. వాళ్ళు ఊదకూడదు తప్పు చెడ్డి.
మొత్తం కాల్చి ఒకేసారి, రెండుకి మొత్తం కాల్చి, మొత్తం కాల్చి.
పట్టుకో ఇలాగా కలిపేస్తుంటా. ఇక్కడ పట్టు. అవును
ఆ చెల్లి
చూడు గాలి గాలి ఇటువైపు లోపల పక్క గాలి
నేను పట్టు నేను పట్టుకుంటా. అన్నట్లు ఊదుపుల్లా మరి దిగే.
మూడేసి
చూడు అవ్వదు. అలా కాదు, ముందే చేయొడ్డాలి.
కొద్దిమేలాడు తీసుకున్నాం.
అవును కిందకి ఇలా పెట్టా ఊదు పుల్ల.
అలాగే
పుల్ల
సో చేయి కాలిపోద్ది, చేయి కాలిపోద్ది,
ఇక్కడ నాలుగు అయ్యి అక్కడ మూడు అయ్యి, ఇక్కడ ఇక్కడ ఒకటి, అవి లేక
చేయి కాలిపోద్ది.
ఇక్కడ నాలుగై అక్కడ మూడేసి
కడుక్కోయిస్తుంది కదా.
చూసినావా మన టాలెంట్ ఒకసారి కలిస్తే
టాలెంటా బాగుంది,
బాగుంది
వద్దే ఆలు ఆలే
టాలెంట్ బాగుంది.
పువ్వులు తరుకున్నాను.
కాదని
ఇక్కడ కొద్దిగా ఇక్కడ
ఒరే, ఆ అమ్మ ఏం చేస్తుందిరా?
కాలు కడుక్కోస్తుంది రెడీ.
కాలు కడుక్కో. నాకు అసలు తల తలకి పోసిన అవ్వదు. నాకు కూడా
వద్దులే, పోయొద్దని చెప్పేస్తానులే, పోయొద్దని
కడగలేదు.
వద్దు బాబయ్య, ప్లీజ్
చెప్ప
ప్లీజ్ ప్లీజ్.
బాబాయ్య.
పోయాను
పోయొద్దని చెప్తాను, ఎందుకంటే
ప్లీజ్ పోయే పోయే.
పోయాను పోయాను పోయాను. నీ అయిపోయింది, నేను చల్ల అయిపోతాను తెలియగలే.
పోయానా?
ఆ కిందికి మేము పడతాంలే.
నాకు ఇక్కడ బియ్యం దా మహా.
చూడా పాప.
రెడీ కిందికి.